అండి, welcome back to my channel. So Telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ఇచ్చిన విధంగా ప్రజాపాలన పేరుతో ఫామ్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ ఫామ్ వచ్చేసి 28 డిసెంబర్ నుంచి జనవరి 6 వరకు 10 డేస్ అయితే తీసుకుంటారు. సో గ్రామాల్లో కూడా సో పలు సభల్లో అయితే ఈ ఫామ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ అయితే మనం పెట్టుకోవచ్చు. సో ఈ ఫామ్లో అయితే కంప్లీట్లీ 4 పేజెస్ అనేవి ఉంటాయి. దీంట్లో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి సో ఇందులో 5 పథకాలు అనేవి ఉన్నాయన్నమాట. సో యువ వికాసం తప్ప మిగతా అన్నీ ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, సో తర్వాత మహాలక్ష్మి పథకం, సో ఇంకా గృహజ్యోతి పథకం, చేయూత పథకం, ఇవి ఐదుంటికి కూడా సేమ్ ఇదే ఫామ్ అనమాట. సపరేట్ సపరేట్గా ఫామ్స్ లేకుండా ఒక్క ఫామ్లోనే ఇవన్నీ ఫిల్ చేయాలన్నమాట. సో మీరు దేనికైతే అప్లై చేస్తారో తర్వాత దానికి రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, ఆ 6 గ్యారంటీలో 5 గ్యారంటీలకి ఈ ఫామ్ అయితే వర్తిస్తుందన్నమాట. సో దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఈ 10 డేస్లో మనం హ్యాపీగా దీనికి అప్లై చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఫస్ట్ అయితే చూడండి. సో ఇదే ప్రజాపాలన ఫామ్. సో కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఫామ్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. 5 ఇచ్చిన 6 గ్యారంటీల్లో కూడా 5 గ్యారంటీలకి ఈ ఫామ్ అనేది వర్తిస్తుంది. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఫోటో అనేది పెట్టాలి. తర్వాత ఇక్కడ దరఖాస్తుదారు వివరాలు, ఇంటి యజమాని ఎవరైతే వాళ్ళ నేమ్ అనేది అక్కడ మెన్షన్ చేసి, స్త్రీయా పురుషుడా ఇండ్లు ఎవరైతే వాళ్ళ నేమ్ అనేది అక్కడ మెన్షన్ చేయాలి. సో టిక్స్ ఉన్నాయి కదా, అక్కడైతే పెట్టాలి. ఎస్సీనా, ఎస్టీనా, క్యాస్టా, ఏ క్యాస్ట్ అయితే అది, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, caste, కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఈ బాక్స్లో రాసి వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, సో వాళ్ళు ఇంకా వాళ్ళతో రిలేషన్ ఏంటి అవన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేయాలి. తర్వాత ఇక్కడైతే అంతా హోల్ అడ్రస్ అనేది అక్కడ మెన్షన్ చేయాలి. సో తర్వాత అభయహస్తం 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలకైతే ఈ ఫామ్ వర్తిస్తుంది. మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల మీకు 2500 కావాలి అంటే అక్కడ టిక్ చేయాలి. తర్వాత 500కి గ్యాస్ సిలిండర్ కావాలంటే టిక్ చేయాలి. గ్యాస్ నెంబర్ రాయాలి, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు రాయాలి, సంవత్సరానికి మీరు ఎన్ని యూస్ చేస్తారో అక్కడ రాయాలి. రైతు భరోసా పథకంలో 15,000. సో మీరు రైతా, కౌలు రైతా అక్కడ టిక్ చేయాలి. పాస్ పుస్తకం బుక్ అక్కడ నెంబర్ రాయాలి. తర్వాత వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తానన్నారు కదా, దాని గురించి కూడా రాయాలి. ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని అర్హుల కుటుంబానికి ఉన్న డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలండి. గృహజ్యోతి పథకంలో చూడండి, కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్స్ అయితే ఉచితంగా ఇస్తారు. సో మీరు ఎన్ని యూనిట్స్ యూజ్ చేస్తున్నారు, 100 యూనిట్స్ అయితే అక్కడ టిక్ చేయండి, 200 అయితే అక్కడ యూజ్ చేయండి. సో అక్కడ టిక్స్ అనేవి చేయాలి. చేయూత పథకం 4000, వికలాంగులకు అయితే 6000 అయితే ఇస్తారు కదా. సో ఇప్పటికీ తీసుకున్న వాళ్ళైతే అప్లై చేయాల్సిన అవసరం లేదు, తీసుకునే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. వృద్ధాప్య, వితంతువులు, డయాలసిస్, సో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు వీళ్ళందరూ కూడా మీరు ఎవరు ఏ విధంగా పెన్షన్ తీసుకుంటున్నారో అక్కడైతే టిక్ చేయాలి. మీరు పెన్షన్కి అప్లై చేసుకుంటే అక్కడైతే టిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇవైతే ఈ ఫామ్ అన్నమాట. సో ఈ ఫామ్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ మీరు దేనికి అప్లై చేస్తే ఆ అప్లికేషన్ అనేది ఉంటుంది. సో తర్వాత జతపరచ మనం దీంతో పాటు పెట్టాల్సినవి ఏంటి అంటే Aadhaar card xerox, white ration card xerox అక్కడైతే పెట్టేసి మన సైన్ అనేది చేసేసి, సో ఏ రోజైతే అప్లై చేస్తున్నామో ఆ డేట్ అనేది అక్కడ వేసేయాలి. సో వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళైతే మనకి రసీదు అనేది ఇస్తారనమాట. ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని ఉంది కదా, సో అక్కడైతే దరఖాస్తు ఫామ్, కోడ్ నెంబర్, మీ ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు దేనికి అప్లై చేస్తారో, మహాలక్ష్మి పథకమా, రైతు భరోసానా, ఇందిరమ్మ ఇండ్లోనా, గృహలక్ష్మి, సో దేనికి అప్లై చేస్తారో దానిపైన టిక్ చేసి అక్కడైతే మీకు ఇచ్చేస్తారు. సో ఆ సైన్ చేసిన దాన్ని అయితే ఇచ్చేస్తారు. మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు. సో మరి రేషన్ కార్డు లేని వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అంటే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ రేషన్ కార్డు లేని వాళ్ళకైతే ఈ పథకాలు అయితే రావండి. సో కాకపోతే మీరు రేషన్ కార్డుకి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఇది వచ్చేసి అభయహస్తం ఫామ్ అనమాట. సో ప్రజాపాలనలో ఇచ్చిన ఫామ్ ఇది ఒకటి. సో దీంట్లో అయితే అన్ని డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. మనమైతే ఏ పథకానికి అయితే అప్లై చేసుకుంటామో ఆ పథకంలో ఉన్న డీటెయిల్స్ అన్ని మనమైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్లీ ఆధార్ కార్డ్ ఇంకా తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ఇచ్చేస్తే సరిపోతుందన్నమాట. తర్వాత వాళ్ళు తీసుకున్నప్పుడు ప్రజాపాలన దరఖాస్తు రసీదు అయితే మనకి ఇస్తారు. మనమైతే దాన్ని జాగ్రత్తగా పంచుకోవాలి. సో ఇదండి వీడియో. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే సో రేషన్ కార్డ్కి అయితే అప్లై చేసుకోండి. 28th నుంచి అయితే రేషన్ కార్డ్స్ అయితే అప్లై చేసుకుంటారు కాబట్టి దానికి కూడా మీరైతే అప్లై చేసుకొని సో దాని తర్వాత అయితే దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో ఉన్న 5 పథకాలకైతే మీరైతే ఎలిజిబుల్గా ఎవరైతే ఎలిజిబులో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇదండి video. Thank you. Bye bye.